హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి లాంగ్, ఇది nighty అనాలో టాప్ అనాలో నాకైతే అర్థం కావట్లేదు, చాలా పొడవుగా ఉందన్నమాట. దీన్ని కొంచెం షార్ట్గా పంజాబీ dress టైప్లో ఎలా కుట్టాను అనేది ఇక్కడ చూద్దాం. ఇంకా nighty అని అనుకోవచ్చు, nighty convert to top. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా ఎంత బార్ ఉంది, సైడ్ కట్స్ కూడా లేవు, ఇదంతా కూడా జర్దోజీ వర్క్ వచ్చి బాగుందనమాట. nighty అనడానికి కూడా లేదు ఇది. ఇంకా లాంగ్ టాప్, ఇది లాంగ్ టాప్ని కొంచెం షార్ట్గా అలానే కట్స్ పెట్టి ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. చేతులను తీసేసాను, చేతులు తీసేసి ఇక్కడ వచ్చేసి నెక్ డీప్గా ఉంది కదా, కొంచెం బోట్ నెక్ లాగా అయితే పైకి కట్ చేసేసిన, త్రీ ఇంచెస్ ఉంచి మిగతా పైన అయితే లైన్ వేసుకున్నాను. లైన్ వేసుకున్న తర్వాత ఎక్కడైతే లైన్ వేసామో అక్కడంతా కూడా కట్ చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ ఏమో బోట్ నెక్ లాగా పైకి ఉంటుంది, అలానే పై వెనక నెక్ కూడా కట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనము తీసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకుంటున్నాను, వన్ కానీ వన్ అండ్ హాఫ్ కానీ మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అయితే తీసేస్తున్నాను. కటింగ్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు ఉంచుకొని కట్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం వెనక నెక్ వేయాలి కదా స్టిచ్చింగ్ కోసం, దానికని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేశాను. ఇప్పుడు దీనికి మనము వెనకాల నెక్ వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం కట్ చేసిన ముక్కలో నెక్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి సైడ్ కట్స్ కోసం ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను. నార్మల్గా అయితే మన డ్రెస్కి సైడ్ కట్స్ ఏంటంటే పదిహేను దగ్గర మార్క్ చేసుకుంటాము. చంక దగ్గర నుంచి కిందకి పదిహేను దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. కొంతమందికి ఏమో పద్నాలుగు, పదమూడు, పదహారు అలా పెట్టుకుంటారు. మామూలుగా అయితే పదిహేను అనమాట. పదిహేను దగ్గర మార్క్ చేసేసుకున్నాను. ఇటు సైడ్ కూడా ఆ మార్క్ని డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇప్పేసుకోండి సైడు. ఇలా రెండు పక్కల కూడా ఇప్పేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం వెనక నెక్ వేసేసుకుందాం. ఫస్ట్ మనం కట్ చేసిన దాంట్లోని ఇలా పీస్ వచ్చింది కదా, దాన్ని విప్పుకొని జాగ్రత్తగా అదే పీస్ని ఇక్కడ నేను జాయింట్ చేస్తున్నాను వెనక నెక్కి. ఫ్రంట్ అయితే ఏమీ వేయక్కర్లేదు, నెక్ బాగానే ఉంది, ఫ్రంట్ కట్ అవ్వలేదు కదా, ఓన్లీ వెనక పక్కనే వేస్తున్నాను. ఇలా కుట్టేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని దీన్ని కొంచెం కిందకి పెట్టి లైనింగ్ మీదనే వేయండి కుట్టు. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు లోపలికి పెట్టేసి పైన ఒక కుట్టు వేసేస్తున్నాను. ఇదంతా వర్క్ వచ్చింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కుట్టాల్సి వచ్చింది, ఎందుకంటే ఇది కుట్టేసరికి నాకైతే మూడు సూదుల వరకు ఇరిగిపోయినాయి దాని మీద పడి. వర్క్ కదా, చాలా వర్క్ ఉంది మొత్తం కూడా. క్రేమింగ్ లేకుండా డబుల్ కుట్టు కూడా వేసేసాను.
నెక్స్ట్ వచ్చేసి మనం ఫస్ట్ కట్ చేసుకున్న దాంట్లో ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా ఉందన్నమాట భుజం పైన నైటీకి. దాన్ని జాగ్రత్తగా నేను తీసుకున్నాను, మళ్ళీ ఇక్కడ వేద్దామనేసి భుజం పైన ఎడం పక్కన వచ్చేసి కుడుతున్నాను. సేమ్ దాన్ని కట్ చేసుకొని ఉక్సులు పట్టి, ఇప్పుడు నేను కుట్టేది ఉక్సులు పట్టి కుట్టేస్తున్నాను. ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని కట్ చేసుకొని ఇక్కడ జాయిన్ చేసేస్తున్నాను అంతే భుజం పైన. ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకొని ఉక్సులు పట్టి అయితే కుట్టేసుకున్నాను. ఇక్కడ కూడా దారాలు ఉన్నాయి కాబట్టి కొంచెం దారం అణిగేటట్టు ఇక్కడ పీసులాగా ఉన్నాయి కదా, దాన్ని కనపడకుండా ఇంకో కుట్టు వేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి కూడా కుట్టేసుకుందాం. ఆల్రెడీ మనకి రెడీగానే ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉక్సు పట్టికి కాజా పట్టికి ఎక్కువ పని అనిపించలేదు. దాన్ని జాగ్రత్తగా తెచ్చి ఒక హాఫ్ ఇంచ్ పట్టుకొని కుట్టేస్తున్నాను. ఎప్పుడైనా మన దగ్గర ఇలా లాంగ్ డ్రెస్సులు కానీ నైటీలు బాగుంటాయి కదా, కొన్ని కొన్ని ఫ్లవర్స్ వచ్చిన నైటీలు బాగుంది అనుకున్న వాటిని మనం ఇలాగా టాప్లా కూడా చేసుకోవచ్చు అనమాట. సైడ్ కట్స్ పెట్టేసుకొని పొడవు తగ్గించుకొని నెక్ మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకొని ఇలా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టేసిన తర్వాత ఇక్కడ ఉక్సులు ఉన్నాయి కదా, నేను దీనికి పెట్టేస్తున్నాను. మూడు ఉక్సులు అయితే ఉన్నాయి. ఇలా పెట్టేసిన తర్వాత ఈ సైడ్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోండి. ముందైతే సమానంగా పెట్టేసాం కాబట్టి ముందు సమానంగానే ఉంటుంది ఉక్సులు. ఈ చంక లోపలికి వచ్చేసరికి ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోండి. ఇక్కడ జాయింట్ వేసేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ చేతులు వస్తాయి కదా మనకి చేతులు, అందుకనేసి కలిపి కుట్టేస్తున్నాను కొంచెం వరకు. ఇక్కడ మొత్తం లేకుండా కొంచెం మూసేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంత మూసేసాను నేను, మరి ఓపెన్ ఎక్కువ లేకుండా ఉక్సులు పట్టి దగ్గర. ఇది వచ్చేసి ఎడం పక్కన భుజం పైన వస్తుంది అనమాట ఈ ఉక్సులు పట్టి కాజా పట్టి. ఆల్రెడీ మనకి చున్నీ వస్తుంది కాబట్టి కవర్ అయిపోద్ది, అంత కనిపించదు. నెక్స్ట్ వచ్చేసి భుజాలు జాయింట్ చేస్తున్నాను. ఒక సైడ్ అయితే ఉక్సులు పట్టి కుట్టేసాం కాబట్టి దానికి అవసరం లేదు. ఇంకొక సైడ్ ఉంటుంది కదా, దానికి జాయింట్ చేసేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ పట్టుకొని డబుల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను.
ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ మనము ఇప్పుడు చంక కొలుసుకోవాలి. ఆల్రెడీ పైన కట్ చేస్తాం కాబట్టి చంక డౌన్ అనేది తగ్గిపోయింది కదా. ఇప్పుడు ఆరున్నర దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఒక బాక్స్లా డ్రా చేసేసుకున్నాను. డ్రా చేసుకొని ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ తిప్పేస్తున్నాను. చంక రౌండ్ ఇది మడత మీద ఉంది, రెండు సైడ్లు కూడా తీసేస్తున్నాను. చంక డౌను ఇలా రౌండ్ అనేది టూ సైడ్స్ వచ్చేస్తాయి. ఇది వర్క్ వచ్చినందుకు కొంచెం కత్తిర అనేది తెగట్లేదు, చాలా దళసరి ఉంది. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పక్కన ఏం చేయాలంటే మనం లోతు తీసుకోవాలి కాబట్టి దీన్ని ఓపెన్ చేసేసుకొని ఫ్రంట్ సైడు లోతు తీస్తున్నాను. ఇదేంటంటే బాగా సన్నగా ఉన్నవాళ్ళు కాబట్టి సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అనమాట. థర్టీ సిక్స్ అంటే కొంచెం బక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళకి వన్ ఇంచ్ వరకు లోతు తీసుకోవచ్చు, ఎందుకంటే ముడతలు రాకుండా ఉంటుంది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఏంటంటే తక్కువ తీసుకున్నా సరిపోతుంది, ఒక హాఫ్ ఇంచ్ కానీ లేదంటే ముప్పావు ఇంచు తీసుకుంటే సరిపోద్ది. ఇక్కడ బక్కగా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం దగ్గర దగ్గర వన్ ఇంచ్ వరకు లోతు అనేది తీసుకోవాలి. ఇలా తీస్తే వాళ్ళకి చంకలో ఎక్కువ ముడతలు లేకుండా ఉంటాయి. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పక్క లోతు కూడా తీసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని జాయిన్ చేసేసుకోండి. లైనింగ్ ఉంది కదా లోపల, లైనింగ్కి అలాగే మెయిన్ క్లాత్కి చుట్టూ జాయింట్ అనేది చేసేసుకున్న తర్వాత అప్పుడు చేతుల జాయింట్ చేద్దాం. మనం మనం తెలివితో కుట్టాలే తప్ప ఏది వేస్ట్ కాదు. ఇంట్లో ఏది ఉన్నా కానీ దాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలనేది ఆలోచించి కుట్టుకుంటే పక్కన పడేయకుండా వేసుకుంటారనమాట. మన ఇంట్లో వాళ్ళు, మన పిల్లలు కానీ మనం కానీ ఇలాగా దేనికో దానికి ఉపయోగపడేటట్టు చేయాలి. ఇక్కడ వచ్చేసి చేతులకి వర్క్ వచ్చింది కదా, లోపల చంక లోపల గుచ్చుకోకుండా నేనేం చేస్తున్నానంటే పైన ముందు మంచి వైపు నుంచి కుట్టేస్తున్నాను. చివరికి బాగా చివరికి కుట్టేసుకోండి మంచి పక్క నుంచి. ఇలా కుట్టేసుకొని తర్వాత తిరిగేసి చేతుల చుట్టూ జాయిన్ చేసుకుంటే మనకి ఆ వర్క్ అనేది స్కిన్కి గుచ్చుకోకుండా ఉంటుంది. అందుకనేసి నేను మంచి వైపు నుంచి ముందైతే చేతుల చుట్టూ జాయిన్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, మీరు గమనించినట్లయితే నేనైతే మంచి వైపు నుంచి జాయిన్ చేస్తున్నాను. చుట్టూ చివరికంటే జాయిన్ చేసుకోండి. మళ్ళీ మనం తిప్పి కుట్టినప్పుడు మళ్ళీ కటింగ్ అనేది లోపలికి బయటికి కనిపిస్తూ ఉంటుంది. అందుకని చివరికంటే కుట్టుకోవాలి. ఇప్పుడు తిప్పేసుకొని తిప్పిన తర్వాత ఇప్పుడు నార్మల్గా మనం చెయ్యి ఎలా జాయిన్ చేసుకుంటామో అలా జాయిన్. ఇక్కడ ఏమన్నా మీకు ఎక్కువ అనిపిస్తే కొంచెం కట్ చేసేసేయండి చుట్టూ కూడా.
క్లాత్ ఎక్కువ పట్టుకున్నట్లయితే కొంచెం కట్ చేసేసుకోండి. ఇప్పుడు నార్మల్గా చెయ్యి ఎలాగైతే కుట్టుకుంటామో చుట్టూ అలా కుట్టేసేయండి. మీకు ఆల్రెడీ ఇలా కుట్టేటప్పుడు తెలుస్తూ ఉంటుంది ఖర్చు ఎక్కడ దాకా ఉంది లోపల అనేసి తెలుస్తూ ఉంటుంది. దాన్ని బట్టి కుట్టేసుకోండి. ఇదే విధంగా రెండు పక్కల కూడా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ కుట్టేసాం కదా, దీన్ని తిప్పుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకి లోపల ఏమన్నా కుట్లు కనిపిస్తున్నాయేమో, ముందు కుట్టింది ఉంది కదా చుట్టూ కూడా కనిపిస్తుందేమో చూసుకొని. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి బయటికి ఏమీ రాలేదు, కుట్లు అనేది నీట్గానే ఉంది. అంటే మధ్యలో ఉండిపోయింది అనమాట, జరదోజీ వర్క్ అది మధ్యలో ఉండిపోయింది. ఇప్పుడు మీరు ఎవరికైతే కుడుతున్నారో వాళ్ళ సైజులు చూసుకొని వాళ్ళకి సరిపోయేటట్టు చేతులు లూజు, అలానే చంక లూజు, నడుము లూజు, హిప్ దగ్గర ఇవన్నీ కూడా కొలుసుకొని మార్క్ చేసుకొని కుట్టేసుకోవడమే. చేతుల దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ కట్స్ ఎక్కడైతే పెడతామో అక్కడ వరకు రానిచ్చి సూదిని క్లాత్లోకి దించి మళ్ళీ తిప్పుకొని రివర్స్లో వచ్చేసేయాలి. ఇంకా ఆపద్దనమాట. అంటే ముందు వేసిన కుట్టు పక్కనే ఒక పావించి గ్యాప్లో కుట్టాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత రెండు సైడ్లు మనకి ఎంత కావాలో లూజ్ అనేది సేమ్ ఇక్కడి నుంచి మన పంజాబీ dress ఎలాగైతే కుడతామో కట్స్ అవన్నీ కూడా అలానే ఇంకా కుట్టేసుకోవడమే. లూజు అలానే హిప్ దగ్గర ఇలా కుట్లు వేసేసుకున్న తర్వాత ఇంకా కట్స్ పెట్టుకొని మనం dress అంతా కూడా రెడీ చేసుకోవడమే. ఇక్కడైతే రెండు సైడ్లు కూడా జాయిన్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి కట్స్.
ఇక్కడ అదే వెడల్పు సరిపోతే అలానే పెట్టేసేయండి. లేదు మాకు కట్స్ వెడల్పు ఎక్కువ అని అనుకుంటే కొంచెం కింద వేసుకొని కట్ చేసేసేయండి ఎక్కువ అనిపిస్తే, వెడల్పు ఎక్కువ అనిపిస్తే. ఇక్కడ నేను వచ్చే నాకు వచ్చేసి సరిపోయినాయి కాబట్టి నేను చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే వెడల్పు తక్కువ వేసుకుంటారనమాట కింద, అలాంటి వాళ్ళు కట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ముందు ఒక మడత వేసేసాను, తర్వాత ఇంకొక మడత వేసేసి ఇంకా స్ట్రైట్గా కుట్టేసుకోవడమే. ఈ చివరికి వచ్చేసరికి సూదిని క్లాత్లో దించి తిప్పుకోవాలి. క్లాత్ని ఎప్పుడైనా కానీ కట్స్ దగ్గర ఇలా తిప్పుకొని ఇటు సైడ్ కూడా రెండు మడతలు, ఫస్ట్ ఒక మడత తర్వాత ఒక మడత పెట్టేసి ఇంకా పలక మేడ ఎలాగైతే మనం కుడతామో ఆ షేప్లో రావాలి, స్క్వేర్గా రావాలి. ఇలా సేమ్ మనకి డ్రెస్కి ఎలాగైతే పెడతామో అంతే. ఇంకా ఇదంతా వర్క్ వచ్చి చాలా బరువు అనిపించింది, అలానే సూది దిగడం కూడా కొంచెం కష్టం అనిపించింది అనమాట. కానీ బాగుంది, కుట్టిన తర్వాత వేసుకుంటే సూపర్ ఉందనమాట. అప్పుడు మనం ఈ కష్టం అంతా మర్చిపోతాము. వర్క్ ఉంది కదా అందుకనేసి కొంచెం లేట్ అవుతుంది. నార్మల్ది అయితే ఇంత టైం పట్టదు. ఒక సైడ్ పెట్టేసుకున్నాం కదా, ఇంకా రెండో సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసేసుకోవాలి.
ఇంక ఇలా లాస్ట్కి వచ్చేసి రిఫ్లాగ్ వేసుకుంటే అయిపోతుంది. కట్స్ రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా ఇలాంటి పాత ఏమన్నా నైటీలు కానీ లేదంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ ఉంటే ఇలా టాప్లా రెడీ చేసుకోవచ్చు. చూసారు ఎంత బాగుందో, ఫ్రంట్ బ్యాక్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి వీడియోస్ ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ప్లీజ్ షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తే అప్పటి వరకు bye bye. Thanks for watching.